ఈ అబ్దుల్లాపూర్ మెట్టు గ్రామ పంచాయతీ ఒక హైదరాబాద్కు కూతవేటు దూరంలో ఉన్నా కూడా, ఇక్కడ ఒక కార్పొరేట్ రాజకీయాల్లో ఉన్నా కూడా ఇవాళ గ్రామ పంచాయతీగా ఉండడం మా గ్రామ మండలంలో ప్రజలు చేసుకున్న పుణ్యమే అన్నట్టు. ఈరోజు కూడా ఈ గ్రామ పంచాయతీకి 10,000 ఓట్ల ఉన్న గ్రామ పంచాయతీ కూడా ఒక సరైన వ్యక్తి సర్పంచ్ కావాలన్న ఉద్దేశంతో మా మల్రెడ్డి రంగారెడ్డి గారి ఆధ్వర్యంలో ఆశయాలకు ఆయన నిలబెట్టిన మన అందరి ప్రజాభిప్రాయం తీసుకొని ప్రతి ఒక్క వార్డు మెంబర్ కాడ నుంచి ప్యానెల్ 14 వార్డు మెంబర్లను కూడా ఎంక్వైరీ చేసి ఒక క్యాండిడేట్, మంచి క్యాండిడేట్ ఇవ్వాలి. ఎందుకంటే అవతల పార్టీ అబ్దుల్లాపూర్ మెట్ ఇంత పెద్ద గ్రామ పంచాయతీలో అవతల బీఆర్ఎస్ పార్టీ క్యాండిడేట్ కూడా లేని పరిస్థితి. అందుకే పార్టీ ఏ విధంగా ఉన్న ఏకగ్రీయంగా మన శ్రీశైలం గౌడ్ ఈరోజు 17 తారీఖు నాడు ఓటు వ్యాప్తంగా ఎంతోమంది వేయొచ్చు, కానీ ఈరోజు మాత్రం ఖచ్చితంగా 17వ తారీఖు నాడు ఒక మంచి వ్యక్తి విజయ శ్రీశైలం గౌడ్ గారికి ఓటు వేసి ప్రతి ఒక్కరు గెలిపిస్తారు. ఎందుకంటే మా మల్రెడ్డి రంగారెడ్డి 2 సంవత్సరాలలో చేసిన అభివృద్ధి, అంతకుముందుకు మేము 2014 నుంచి ఒక 10 సంవత్సరాలు 15 సంవత్సరాలు కూడా ప్రభుత్వం లేకున్నా టీఆర్ఎస్ గవర్నమెంట్లో ఉన్న ఇక్కడ ఇబ్రాహీంపట్నం గడ్డ మీద కాంగ్రెస్ జెండాన ఎంపీపీలు కానీ, జెడ్పీటీసీలు కానీ, మరి కౌన్సిలర్లు కానీ, చైర్మన్లు కానీ, మండల్ డైరెక్టర్లు కానీ, బ్యాంకు డైరెక్టర్లు కానీ ప్రతి ఒక్కరు కాంగ్రెస్ జెండా, కాంగ్రెస్ పార్టీ నాయకులే, కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రతినిధులే. అయినా కానీ టీఆర్ఎస్ బీఆర్ఎస్ గవర్నమెంట్లో ఉండి కూడా నిధులను తీసుకొచ్చి, కొట్లాడి నిధులను తీసుకొచ్చి అంతో ఎంతో చేశాం. కానీ ఇప్పుడు మా కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది. ప్రజలకు మేము తెలియజేస్తున్నాం, గ్రామ ప్రజలకు మంచి చెడ చూడండి, మంచి నాయకుడిని ఎన్నుకోండి. మన మల్రెడ్డి రంగారెడ్డి గారు అక్కడ ఉన్నారు, ఇక్కడ విజయ శ్రీశైలం గౌడ్ ఇక్కడ ఉంటారు. రాబోయే రోజులలో ఎంపీపీ జెడ్పీటీసీ పదవులు కూడా వస్తుంటాయి, ఎలక్షన్స్ వస్తుంటాయి. ఆ ఎలక్షన్లో కూడా కాంగ్రెస్ జెండా టీఆర్ఎస్ బీఆర్ఎస్ గవర్నమెంట్లోనే గెలిచిన వ్యక్తులు మల్రెడ్డి రంగారెడ్డి పేరు చెప్పుకుంటే, కాంగ్రెస్ పార్టీ పేరు చెప్పుకుంటే. కానీ ఈరోజు ఖచ్చితంగా ఇప్పుడు మనం నిలబడ్డ రోడ్డు కూడా వచ్చినాక మల్రెడ్డి రంగారెడ్డి గారు వేయించిన రోడే. మీకు అభివృద్ధి అంటే మల్రెడ్డి రంగారెడ్డి, మల్రెడ్డి రంగారెడ్డి అంటే అభివృద్ధి, అభివృద్ధి అంటే కాంగ్రెస్ పార్టీ. ఇంతకంటే మేము చెప్పేది లేదు. అఖండ విజయంతో ఏ విధంగా ఎంపీపీలు, జెడ్పీటీసీలు, వైస్ ఎంపీపీలు, వార్డు మెంబర్ల కానించి మనం బీఆర్ఎస్ గవర్నమెంట్లో గెలిపించినారు. ఈరోజు కాంగ్రెస్ గవర్నమెంట్లో మేము ఖచ్చితంగా గెలుస్తాం, గెలిచి చూపిస్తాం. ఈ అబ్దుల్లాపూర్ సర్పంచ్ ఒక మంచి వ్యక్తి విజయ శ్రీశైలం గౌడ్ అని ఇక్కడ నిరూపించి 5 సంవత్సరాలు ప్రతిరోజు ప్రతి వ్యక్తి పేదవాని గుండెల్లో, పేదవాని ముఖంలో సంతోషం చూపిస్తామని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.